పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ధనుర్రాశి వారి యొక్క ప్రస్తుత గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే డెబ్భై శాతం ధనుర్రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి, ఒక ముప్పై శాతం ప్రతికూలమైన ఫలితాలు ఉన్నాయి. ప్రధానంగా తీసుకుంటే ధనుర్రాశి వారికి ఎలా ఉందంటే అష్టమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. అష్టమ స్థానం అనేటటువంటిది పాపస్థానం. ధనుర్రాశ్యాధిపతి అయినటువంటి గురుడికి మరియు కుజుడికి మధ్య మిత్రత్వం ఉంటుంది. అధిమిత్రం అంటే మిత్రగ్రహం. సహజంగా పాపస్థానంలో సంచరించేటప్పుడు శుభయోగాన్ని, శుభ ఫలితాన్ని ఇవ్వలేడు. అష్టమ స్థానంలో కుజుడు యొక్క సంచారం ఏం జరుగుతుందంటే ఆకస్మికమైనటువంటి ఆర్థిక నష్టాలను కలిగిస్తుంది. ఊహించినటువంటి విధంగా ఆర్థికంగా నష్టపోవటం కానీ, రావాల్సిన చేతికి అందకపోవటం కానీ జరుగుతూ ఉంటుంది. తల్లి తరపు బంధువులతోటి సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. తల్లి తరపు బంధువులతోటి కానీ, భార్య తరపు బంధువులతోటి కానీ సమస్యలు అనేటటువంటివి ఏర్పడే అవకాశం ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. దానితో పాటు స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో ధనుర్రాశి వారు కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ప్రధానంగా తీసుకుంటే ధనుర్రాశికి ఇంకా అనుకూలమైన ఫలితాలు చాలా ఉన్నాయి. మీ జన్మరాశికి సప్తమ దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు లాభస్థానంలో అంటే లెవెన్త్ ప్లేస్లో సంచరిస్తున్నాడు. బుధుడి యొక్క లాభస్థాన సంచారం ధనుర్రాశి వారికి విశేషమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది. నిర్ణయాలు తీసుకోవటంలో మీకు మీరే సాటి అని చెప్పాలి. సత్వరం నిర్ణయాలు తీసుకోగలుగుతారు. తీసుకున్నటువంటి నిర్ణయాన్ని చక్కగా అమలు చేయగలుగుతారు. ఈ పదకొండవ స్థానంలో సంచరించేటటువంటి బుధుడు అంటే దశమ స్థానాధిపతి కూడా బుధుడే కాబట్టి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆ శీఘ్రమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. కొత్త కొత్త పనులకు శ్రీకారం చుడతారు అని చెప్పాలి. ఏ పనులైతే అనుకుంటారో ఆ పనులు సకాలంలో పూర్తి చేయటం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వాటిలో ఆటంకాలు కలిగినప్పటికీ సంకల్పంతో ఆత్మవిశ్వాసంతో వాటిని అధిగమించగలుగుతూ ఉంటారు. అలానే మీ జన్ మీ రాశికి పంచమ స్థానాధిపతి ఎవరు అంటే కుజుడు. పంచమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు అష్టమంలో నీచ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత సంతానపరమైనటువంటి విషయాలలో సమస్యలు పెరుగుతూ పెరుగుతూ ఉంటాయి. వారి ఆరోగ్యం విషయంలో కానీ, వారి చదువుల విషయంలో కానీ, వారి ఉద్యోగ విషయంలో కానీ, వారి వివాహ విషయాలలో కానీ, మీ పిల్లలకు సంబంధించినటువంటి సంతానపరమైనటువంటి విషయాలలో సమస్యలు అనేటటువంటి వస్తాయి. వాటిని ముందుగానే అసలు వాళ్ళు ఏమిటి వాళ్ళ అనేది తెలుసుకొని దానికి సంబంధించినటువంటి నివారణ మార్గాలు కనుక చేపట్టినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు.
దాంతోపాటు ద్వితీయ తృతీయ స్థానాధిపతి అయినటువంటి శని కూడా తృతీయ స్థానంలో స్వక్షేత్రంలో వక్రంలో సంచరిస్తున్నాడు. తృతీయ స్థాన సంచారం ధనుర్రాశి వారికి యోగాన్ని ఇస్తుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఇక్కడ ధైర్యం అనేటటువంటిది ధనుర్రాశి వారికి ఒక ప్రత్యేకమైనటువంటి ఆభరణంగా కూడా ఉంటుంది. కానీ స్థిరాస్తులు కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు ఫలించవు. ముఖ్యంగా చెప్పాలంటే రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి వారికి, గవర్నమెంట్ కాంట్రాక్ట్స్లో ఉన్నటువంటి వారికి, రైల్వే కాంట్రాక్ట్స్లో ఉన్నటువంటి వారికి గొప్ప ఫలితాన్ని ఇవ్వవు. అవకాశాలు అనేటటువంటివి దగ్గర దాకా వచ్చిపోతూ ఉంటాయి. అలానే మీ రాశికి లాభస్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత సినిమా రంగంలో ఉండేటటువంటి వారికి కూడా కొంచెం ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. దాంతోపాటు ధనుర్రాశి వారికి స్త్రీ మూలకమైనటువంటి సమస్యలు, కష్టాలు, నష్టాలు కలిగే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. మరొక ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే దశమ స్థానాధిపతి లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత నూతన ఉద్యోగ ప్రయత్నాలు అనేటటువంటివి బాగా ఫలిస్తాయి అని చెప్పాలి. కానీ ధనుర్రాశి వారికి తండ్రి యొక్క ఆరోగ్యం విషయంలో కొంచెం ఆందోళన కలుగుతూ ఉంటుంది. ఎవరైతే ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు తండ్రికి కొంచెం ఆరోగ్య సమస్యలు కనుక ఉన్నట్లయితే సత్వరం వైద్యుల యొక్క సూచనలు, సలహాలు తీసుకోవటం అనేటటువంటిది ధనుర్రాశి వారికి ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఇక్కడ మనము డే వైజ్గా కనుక పరిశీలిస్తే ధనుర్రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే పదహారవ తేదీ ఉదయం నుంచి పదిహేడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల వరకు కొంచెం మనస్సు అనేటటువంటి చంచలంగా మారుతుంది. అంటే అయిన వాళ్ళతో విరోధాలు జరగటం కానీ, బుద్ధి భ్రంశం అంటే స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోవటం కానీ, చేసేటటువంటి పనులలో ఆటంకాలు కలగటం కానీ, ఎక్కడికో వెళ్ళాలనుకుంటాం, అక్కడ దాకా వెళ్తాం, ఆ పని కాకుండా తిరిగి వచ్చేస్తాం, అంటే మధ్యలోనే పనులు ఆపేయటం కానీ జరుగుతూ ఉంటుంది. పదిహేడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుంచి పంతొమ్మిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల పదమూడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ఒక రకంగా చెప్పాలంటే గతంలో కన్నా కూడా మంచి ఫలితాలు పొందుతారు. మనస్సు ప్రశాంతంగా ఉంచుకోవడం కోసం ప్రయత్నిస్తారు. అయినప్పటికీ కూడా కొన్ని రకాలైనటువంటి సమస్యలు కలుగుతూ ఉంటాయి. చిత్త చాంచల్యం అంటే ఇక్కడ కూడా ఫికిల్ మైండెడ్ పర్సన్స్గా ఉంటారు. తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అమలు చేయలేకపోతూ ఉంటారు అని చెప్పాలి. దాంతోపాటు ఇక పంతొమ్మిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల పదమూడు నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి పన్నెండు గంటల ఆరు నిమిషాల వరకు ఉండే సమయాన్ని కనుక పరిశీలించినట్లయితే ఇది వీరికి సంపూర్ణమైనటువంటి ఆర్థిక డెవలప్మెంట్స్ అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. కానీ స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు కలిగిస్తూ ఉంటుంది. ఆర్థికంగా రావాల్సిన ధనం చేతికి అందుతూ ఉంటుంది. శత్రు నిర్మూలనం జరుగుతూ ఉంటుంది. ప్రయాణాలు అనేటటువంటివి కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా చెప్పాలంటే స్త్రీ స్త్రీ మూలకంగా లాభం కలుగుతూ ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు అనేటటువంటి కూడా పెరుగుతూ ఉంటాయి. మంచి ధర్మ అంటే ధార్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇరవై ఒకటవ తేదీ రాత్రి పన్నెండు గంటల ఆరు నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి పన్నెండు గంటల ఏడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది వీరికి ఏ విధంగా ఉంటుందంటే ఇది ప్రశాంతమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. అంటే మనస్సంతా కూడా నిర్మలంగా ఉంటుంది. చేసేటటువంటి పనిలో గౌరవాన్ని పొందుతారు. ధనధాన్య లాభం కలుగుతూ ఉంటుంది. అనేక రకాలైనటువంటి విషయాలలో మనస్సు చాలా ఆనందానికి ఆనందం కలిగేటటువంటి సన్నివేశాలు జరుగుతూ ఉంటాయి. ఇక ఇరవై మూడవ తేదీ రాత్రి పన్నెండు గంటల ఏడు నిమిషాల నుంచి ఇరవై ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉండే సమయంలో అనేక రకాలైనటువంటి ఆటంకాలు కలుగుతాయి. చెయ్యకూడనటువంటి పనులు చేయటం వలన ధనలాభం కలుగుతుంది, కానీ తద్వారా నష్టం కూడా సంభవిస్తుంది. అంటే ఆ చెయ్యకూడనటువంటి పనులు చేయటం వలన, ముఖ్యంగా చెప్పాలంటే బెట్టింగ్స్లో పాల్గొనటం వలన లేదా రకరకాలైనటువంటి జూదాలు ఆడటం వలన కొద్దిగా మీకు ఆర్థిక లాభం కలుగుతుంది. కానీ దాని తరువాత వచ్చేటటువంటి పరిణామాలు మిమ్మల్ని తీవ్రంగా ఇబ్బందికి గురి చేస్తాయి. కాబట్టి ఆ రోజుల్లో చెడు కార్యక్రమాలకు వేటికి కూడా చేయకూడదు, వాటన్నిటికీ దూరంగా ఉండటం చాలా మంచిది. ఇరవై ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి పది గంటల పదకొండు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఉన్న రోజులు కూడా ధనుర్రాశి వారికి చాలా బ్రహ్మాండంగా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఓవరాల్గా కనుక పరిశీలిస్తే ధనుర్రాశి వారు గతంలో కన్నా కూడా మంచి ఫలితాలే పొందుతారు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే తీవ్రమైనటువంటి ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం ఏమి ఉంటుంది. అటువంటి సందర్భంలో ఒక్కసారి ఆ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి ధనుర్రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.